తాజ్మహల్ అద్భుతాలు, వాటి నిజాలు. భారతదేశంలో ఒక అద్భుతమైన ప్రేమకు ప్రతిరూపంగా నిలిచిన మహానిర్మాణం అదే తాజ్మహల్. కొన్ని లక్షల మంది చూసే ఈ అద్భుతాన్ని మరి ఎప్పుడైనా లోతుగా ఆలోచించారా? ఇది ఎందుకు నిర్మించబడిందో, దీని వెనుక నిజానిజాలు దాగి ఉన్నాయి. మరి బ్లాక్ తాజ్మహల్ అన్న మిస్టరీ ఏంటి అన్న విషయాన్ని ఈరోజు తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు రావాలి అంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఈ వీడియోలోకి వెళ్తే చరిత్ర, వాటి నిర్మాణం. తాజ్మహల్ వెనుక ఉన్న కథ నిజంగా ప్రేమ కథే. మొఘల చక్రవర్తి షాజహాన్ తన ప్రియమైన భార్య ముంతాజ్కు ఎంతో ప్రేమించేవాడు. 1631లో తన 14వ బిడ్డకు జన్మించేటప్పుడు ముంతాజ్ మరణించింది. ఆ బాధలో షాజహాన్ ఆమె జ్ఞాపకార్థంగా ఒక మహాసమాధి నిర్మించాలని నిర్ణయించుకున్నాడు. 1632లో నిర్మాణం ప్రారంభమైంది. అది పూర్తవ్వడానికి 22 సంవత్సరాలు పట్టింది. ఇందులో 20,000 మంది శిల్పులు, కూలీలు పనిచేశారు. అయితే రాజస్థాన్ నుండి తెచ్చిన స్వచ్ఛమైన తెల్లరాయి వాడారు. ఈ ప్రదేశం ఎందుకు ఎంచుకున్నాడో తెలుసా? యమునా నది ఒడ్డున ఉండటంతో ప్రకృతితో కలిసిన అందం మరింత పెరుగుతుంది. తాజ్మహల్ చూసిన వారందరూ మంత్రముగ్ధులవుతారు. ఇందులో శిల్పకళ అద్భుతాలు తాజ్మహల్ చూసిన వారందరూ గమనిస్తారు. ఇది పూర్తిగా సిమెంట్రీ మీద నిలబడి ఉంది. ప్రతి వైపు ఒకేలా ఉంటుంది. నాలుగు మూలల్లో మిరన్లు పూర్తిగా నిలువ కాకుండా కాస్త బయటికి వంగి ఉంటుంది. ఎందుకో తెలుసా? భూకంపాలు వచ్చినప్పుడు అవి లోపల పడకుండా బయట పడేలాగా ఆలోచించి నిర్మించారు. మధ్యలో గుమ్మం లోపల ప్రత్యేకంగా ఎఫెక్ట్ ఉంటుంది. మరో మాయ, పగలు నుండి రాత్రికి మారే కొద్దీ తాజ్మహల్ రంగులు మారుతూ ఉంటుంది. ఉదయం గులాబీ రంగు, మధ్యాహ్నం బంగారపు రంగు, రాత్రి టైంలో తెల్లటి రంగుతో ప్రకాశిస్తుంది. ప్రకృతితో కలిసిన ఒక కళాఖండం. తాజ్మహల్ గురించి ఎన్నో రహస్యాలు, కథలు ఉన్నాయి. షాజహాన్ ఈ మహల్ను నిర్మించిన తరువాత శిల్పకళల చేతులు కత్తిరించారని వాదనలు ఉన్నాయి. అలా అయితే ఈ అద్భుతాలు ఎవరూ చేయలేరా? కానీ చాలా చరిత్రకారులు ఇది నిజం కాదు అని చెప్తున్నారు. మరొకటి, బ్లాక్ తాజ్ మహల్ అంటే యమునా నది అవతల నల్లరాతితో మరొక తాజ్మహల్ నిర్మించాలని షాజహాన్ అనుకున్నాడని కథ ఉంది. అదే అతని కోసం ముంతాజ్ ఎదురుగుండా నిర్మాణం ఉండాలని అనుకున్నాడు. కానీ ఆ కల అసంపూర్తిగానే మిగిలిపోయింది. ఇంకొక రహస్యం, చూస్తున్న సమాధులు నిజమైనవి కాదు. పైభాగం చూస్తున్న సమాధులు డమ్మీవి మాత్రమే. నిజమైనవి సమాధులు క్రిందనున్న రహస్య గదిలో ఉన్నాయి. తాజ్మహల్లో అనేక మూసివేసిన గదులు ఉన్నాయని, వాటిలో ఏవేవి ఉన్నాయని ఐఐఎస్ బయట పెట్టలేదని చాలామంది అంటూ ఉంటారు. ఈ మిస్టరీ ఈ రోజు వరకు పూర్తిగా పరిష్కారం కాలేదు. తాజ్మహల్ విశేషాలకు వచ్చినప్పుడు 1983లో UNESCO దీన్ని వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తించి ప్రతి సంవత్సరం సుమారు 70,000 లక్షల సందర్శకులు ఇక్కడికి వస్తారు. కానీ ఒక సమస్య ఉంది. కాలుష్యం, ఫ్యాక్టరీ పొగ, వాహనాల కాలుష్యం వల్ల ఈ తాజ్మహల్ మీద ఉన్న తెల్లరాయి పసుపు రంగులోకి మారుతుంది. అందువల్ల ఈ ప్రభుత్వం ప్రత్యేక టెక్నాలజీతో మార్పును రక్షిస్తుంది. రాత్రి సమయం పౌర్ణమి రోజున చూడటం వల్ల ఆ అనుభవం వేరేలా ఉంటుంది. చంద్రకాంతిలో, వెండి మెరుపులలో ఈ తాజ్మహల్ స్వర్గంలాగా ఉంటుంది. ఈ తాజ్మహల్ వెనుక ఒక ప్రేమ కథ ఉంది. ముంతాజ్ షాజహాన్ జీవితంలో అత్యంత ప్రియమైన భార్య. మరణించే ముందు ఆమె మూడు కోరికలు కోరింది. తను తరువాత మళ్ళీ పెళ్లి చేసుకోకూడదని, పిల్లలను ఎంతో ప్రేమగా పెంచాలని, తన జ్ఞాపకంగా ఒక సమాధి నిర్మించాలని. షాజహాన్ ఆమె మాట తప్పలేదు. ఆమె కోసం నిర్మించిన తాజ్మహల్ ప్రేమకు ప్రతిరూపంగా నిలిచింది. తాజ్మహల్ ఇది ఒక భవనం కాదు, ఇది ఒక కళాఖండం, ఒక అద్భుతం. చరిత్ర, రహస్యాలు, విశేషాలు అన్నిటినీ కలిపి చేసే అందమైన ఆవిష్కరణ. ఈ వీడియో కానీ నచ్చితే చిన్న లైక్ చేయండి.